Hi friends, welcome to my channel. ఇక అపూర్వ అయితే కాలు మీద కాలు వేసుకుని కుర్చీలో కూర్చుని చాలా దర్జాగా ఉంటుంది. ఇక అప్పుడే ఇంటికి కేపీ అయితే వస్తాడు. ఇక కేపీ అయితే అంటూ ఉంటాడు, ఏంటి అపూర్వ చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు అని అయితే అంటూ ఉంటాడు. అవును కేపీ అని అయితే అపూర్వ లేచి కేపీ దగ్గరికి అయితే వస్తుంది. నీకు దిమ్మ తిరిగిపోయే న్యూస్ ఒకటి చెప్పనా? నీ గురించి మొత్తం ఇప్పుడే శరశ్చంద్ర బావకి తెలియబోతుంది. భూమి ఆ కెమెరాని తీసుకుని ఇప్పుడే గెస్ట్ హౌస్కి వెళ్ళింది అని అయితే చెప్తాడు. ఇక ఆ మాటలు వినగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఇప్పుడు నువ్వు ఎలాంటి దానివో బావకి మొత్తం తెలిసిపోయి నిన్ను నడి రోడ్డు మీదకి వెళ్ళి నిన్ను అడుక్కునే దానిలా చేస్తాడు. It's my challenge అని అయితే కేపీ అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలకి అపూర్వ అయితే షాకింగ్గా భయపడుతూ అలా చూస్తూ ఉండిపోతుంది. ఏం చేయాలో తెలియక తికమక పడుతూ ఉంటుంది. మరో పక్కన ఆ కెమెరా పట్టుకుని భూమి అయితే అపూర్వని మనసులో తిట్టుకుంటూ ఆ కెమెరాని చూసుకుంటూ అయితే వెళ్తుంది. ఇక ఆటో అయితే గెస్ట్ హౌస్ బయట ఆగుతుంది. ఇక వెంటనే భూమి ఆటో దిగి లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది. లోపల శరశ్చంద్ర అయితే మందు తాగుతూ ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. మరి ఇప్పటికైనా అపూర్వ గురించి శరశ్చంద్రకి తెలుస్తుందా లేదా మళ్ళీ అపూర్వ ఏదైనా కొత్త నాటకం ప్రారంభించనుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.